దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం వారాహిదేవి తాంత్రిక మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క వారాహిదేవి సాధన చాలా శక్తివంతమైనది. అలాగే ఈ యొక్క సాధన ఉగ్రమైనది కూడా. ఈ సాధన సిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క వారాహిదేవి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి ఎలాంటి కష్టాలున్నా సరే ఆ కష్టాలు అన్ని కూడా దూరం అవుతాయి. సాధకుడికి ఏవైనా భూమి సమస్యలు కానీ లేదా కోర్టు సమస్యలు ఉన్నట్లయితే ఆ యొక్క సమస్యల నుంచి దూరం అవుతారు. అలాగే సాధకుడికి ఎవరైనా శత్రువులు ఉన్నట్లయితే శత్రునాశనం కూడా జరుగుతుంది. సాధకుడు ఒకవేళ వ్యవసాయం చేస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క పంట పొలాల్లో పంటలు బాగా పండుతాయి. ఈ యొక్క వారాహిదేవి మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి లక్ష్మీ కటాక్షం కూడా దొరుకుతుంది. ఒకవేళ సాధకుడికి అప్పులు ఉన్నట్లయితే ఆ యొక్క అప్పుల నుండి బయటకి రావడం జరుగుతుంది. ఒకవేళ సాధకుడికి కానీ లేదా సాధకుడి యొక్క కుటుంబ సభ్యులకి ఎవరికైనా చేతబడి చేసి ఉన్నట్లయితే వారాహిదేవి అమ్మవారు ఆ యొక్క చేతబడిని బంధనము చేయడం జరుగుతుంది. అలాగే చేతబడి చేసిన ఆ యొక్క మాంత్రికుడికి కఠినమైన శిక్ష కూడా అమ్మవారు వారాహిదేవి వేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడికి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ మంత్ర విద్య ద్వారా సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. ఇప్పుడు ఈ యొక్క వారాహిదేవి సాధన చేయు విధానం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వారాహిదేవి మంత్ర సాధన పౌర్ణమి రోజున కానీ, అమావాస్య రోజున కానీ, లేదా ఏదైనా పంచమి రోజున కానీ సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు తూర్పు ముఖంగా కూర్చొని ఒక పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి అక్షింతలు వేసి దానిపై వారాహిదేవి అమ్మవారి యొక్క ఫోటోను స్థాపితం చేయవలసిందిగా ఉంటుంది. వారాహిదేవి అమ్మవారికి డజన్ ఎర్ర గాజులు, డజన్ పచ్చగాజులను సమర్పించి అలాగే ఒక చున్నరి గౌరీ సామాన్ను కూడా అమ్మవారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత వారాహిదేవి అమ్మవారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించవలసిందిగా ఉంటుంది. వారాహిదేవి అమ్మవారికి నైవేద్యముగా దుంపలను మరియు 5 రకాల మిఠాయిలను అలాగే ఒక స్వీట్ పానును నైవేద్యంగా సమర్పించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. మొదటిగా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడికి ఒకవేళ గురువు ఉన్నట్లయితే గురు మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. లేని వాళ్ళు ఓం గురుభ్యోం నమః అనే మంత్రాన్ని ఒక మాల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. ఇప్పుడు మూల మంత్రము ఈ ప్రకారంగా ఉంది. సతనమో ఆదేశ్ గురుజీ को आदेश, वाराही माता तेरी बैसी की सवारी, लिए हाथ में दंड जिनकी शक्ति है प्रचंड, काटे राक्षस के मुंड, हमारे संकट काटो, तंत्र काटो, मंत्र काटो, मेली विद्या काटो, शत्रु छल को काटो, ना काटे तो सुदर्शन चक्र की दुहाई, भगवान नरसिंह की दुहाई, आदेश आदेश आदेश। सतनमो आदेश गुरुजी को आदेश, वाराही माता तेरी बैसी की सवारी, लिए हाथ में दंड जिनकी शक्ति है प्रचंड, काटे राक्षस के मुंड, हमारे संकट काटो, तंत्र काटो, मंत्र काटो, मेली विद्या काटो, शत्रु छल को काटो, ना काटे तो सुदर्शन चक्र की दुहाई, भगवान नरसिंह की दुहाई, आदेश आदेश आदेश। सतनमो आदेश गुरुजी को आदेश, वाराही माता तेरी बैसी की सवारी, लिए हाथ में दंड जिनकी शक्ति है प्रचंड, काटे राक्षस के मुंड, हमारे संकट काटो, तंत्र काटो, मंत्र काटो, मेली विद्या काटो, शत्रु छल को काटो, ना काटे तो सुदर्शन चक्र की दुहाई, भगवान नरसिंह की दुहाई, ఆదేశ్ ఆదేశ్ ఆదేశ్. ఈ యొక్క దివ్యమైన మంత్రాన్ని ప్రతిరోజు 3 మాలల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. సాధకులు ఈ యొక్క విషయాన్ని గ్రహించండి. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును గురు పర్యవేక్షణలో గురు ఉపదేశము తీసుకొని మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. అప్పుడే ఈ యొక్క వారాహిదేవి మంత్రసిద్ధి సాధకుడికి కలుగుతుంది. ఈ యొక్క వారాహిదేవి సాధనలో ఖచ్చితముగా ప్రాణ ప్రతిష్ఠ కలిగిన ఎర్రచందన మాలనే ఉపయోగించాలి. కాదని ఏ మాలని ఉపయోగించినా ఈ సాధన సిద్ధి కాకపోవచ్చు. సాధకులు ఈ యొక్క విషయాన్ని గ్రహించండి. ఈ సాధన చేసే సమయంలో సాధకుడికి కొన్ని ఉగ్ర అనుభవాలు జరుగుతాయి. వాటిని గ్రహించి సాధన చేయవలసిందిగా ఉంటుంది. అలాగే ఈ సాధన చేసే సమయంలో సాధకుడికి ఖచ్చితంగా రక్షా కవచము అవసరం పడుతుంది.
అలాగే ఈ సాధన 21 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధనలో సాధకుడు సాత్విక ఆహారాన్ని స్వీకరించి బ్రహ్మచర్య పాలన అనేది ఖచ్చితంగా చేయాలి. అప్పుడే ఈ యొక్క సాధన సిద్ధి కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.